ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘమువలె మనలను ఆవరించియున్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మనపై శ్రద్ధ చూపని వారికి మనము నిరూపించడానికి ఎన్నిసార్లు ప్రయత్నిస్తామో అన్నది చూచినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. మనలను పట్టించుకోని వ్యక్తులను ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. మనము పోటీ చేస్తున్నామని కనీసం తెలియని వారితో పోటీ పడుతుంటాము. అవును, లక్ష్యాలను కలిగి ఉండటం మంచిది, మరియు మనము మరింత ముందుకు వెళ్ళడానికి సవాలుగా ప్రేరేపించే వ్యక్తులను కలిగి ఉండటం మంచిది. కానీ మన ఉద్దేశాలు స్వచ్ఛంగా లేకుంటే అది మనకు ఆశీర్వాదం కాదు. దేవుడినే నీ పోరాటాలను పోరాడనివ్వు. ఆయనే నిన్ను పై హోదాకు పంపనివ్వు. ఆయననే నిన్ను సమర్థించనివ్వు. ఆయన అనుగ్రహం మనపై లేకపోతే మనం ప్రతిభావంతులమని లేదా వేరొకలా మంచివారమని నిరూపించుకోగలమా? అది మన విధిని నెరవేర్చగలగాలి. ఆయన రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్ళగలగాలి. దానికి నేను తగినంత మంచిగా, తగినంత ప్రతిభతో, తగినంత తెలివితో ప్రయత్నిస్తున్నాను అనుకుంటున్నావా? వాటికి విలువ లేదు. నీ కష్టంతో పనిచేసే ఒత్తిడి నుండి బయటకు రా. నీవు నిరూపించడానికి ఏమీ లేదు. ప్రజలు నీ గురించి ఏమనుకుంటున్నారో అన్నది నీ విధిని నిర్ణయించదు. మరింత సాధించటం మంచిదే, కానీ అది నిన్ను మరింత విలువైనదిగా చేయదు. నీ ఆదాయం పెరగవచ్చు, కానీ నీ విలువ పెరగదు. ఇతరుల ప్రశంసల కోసం జీవించవద్దు, దేవుని ప్రశంసల కోసం జీవించు. ప్రార్థన.
పరలోకమందున తండ్రి, సర్వోన్నతుడివైన దేవా, మీ చేత నేను ఆమోదించబడ్డానని నా హృదయములో నాకు తెలుసు. సర్వశక్తిమంతుడవును సృష్టికర్త అయిన నీవు నన్ను గర్భంలో ఏర్పరిచి నేను పుట్టకముందే నన్ను తెలుసుకున్నావు. నన్ను మీ ప్రియమైన బిడ్డ అని పిలిచినందుకు మీకు వందనములు. మరియు నేను ఇకపై ఇతరులకు నన్ను నిరూపించుకోవడానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదని, మీరు నా హృదయములో ఉంచిన కలలను నెరవేర్చడానికి మీ నడిపింపు నాకు చూపుతారని నమ్ముచు యేసయ్య అమూల్యమైన నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.